మీరు చూసే ఆలయాలు కేవలం గుడులు కాదు, ఇవి శక్తి కేంద్రాలు. మర్మాలను దాచిన మహాక్షేత్రాలు. తులునాడు భక్తి, పవిత్రత, శక్తి పరాకాష్ఠకు నిలయమైన భూమి. ఇది కర్ణాటకలోని దక్షిణ కన్నడ, ఉడుపి జిల్లాల్లో విస్తరించి ఉంది. డొట్ ఇక్కడ హిందూ సంప్రదాయం వేల ఏళ్ల చరిత్రను కలిగి ఉంది. కుక్కే సుబ్రహ్మణ్య ఆలయం ఇక్కడ నాగదోష నివారణ కోసం ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. అక్కడి శక్తి ఎందుకు అంత గొప్పది? ధర్మస్థల మంజునాథ ఆలయం ఇక్కడ ఒక జైన కుటుంబమే స్వామిని పూజిస్తుంది. కానీ స్వామి మాత్రం శివుడు. ఈ ఆలయం ధర్మమే రాజుగా ఉండే ప్రదేశం. ఉడుపి శ్రీకృష్ణ మఠం ఇక్కడ శ్రీకృష్ణుడు నవరంధ్రం గుండా దర్శనమిస్తాడు. ఈ ఆలయం మధ్వాచార్యుల పవిత్ర క్షేత్రం. కొల్లూరు మూకాంబిక ఆలయం ఆది శంకరాచార్యులు ఇక్కడ స్వయంగా దేవిని దర్శించారు. శక్తి, జ్ఞానం, భక్తికి ఇది మహాశక్తి క్షేత్రం. గోకర్ణ మహాబలేశ్వర ఆలయం ఇక్కడ శివుని ఆత్మలింగం పూజించబడుతోంది. రామాయణ మహాభారతాల్లో ప్రస్తావించబడిన పవిత్ర స్థలం అపోలాలి రాజరాజేశ్వరి దేవాలయం. ఇక్కడ అమ్మవారి విగ్రహం మృణ్మయ మట్టి విగ్రహం. బ్రహ్మకలశోత్సవం ఈ ఆలయంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. కటీల్ దుర్గాపరమేశ్వరి ఆలయం ఈ ఆలయం నందిని నదిలో ఉన్న ఓ ద్వీపంలో ఉంది. యక్షగానం ప్రదర్శనలు ఇక్కడ అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. కరింజేశ్వర మహాదేవ ఆలయం ఒక వెయ్యి అడుగుల ఎత్తున్న పర్వత శిఖరంపై ఈ శివాలయం. ఇక్కడ ప్రకృతి అందాలు, ఆధ్యాత్మిక శక్తి కలిసిన పవిత్ర స్థలం. ఈ ఆలయాల్లో దాగిన రహస్యాలు, విశేషాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు ఈ పవిత్ర క్షేత్రాలను దర్శించిన అనుభవాన్ని కామెంట్ చేయండి. ఈ పవిత్ర దేవాలయాల్లో మీకు ఏ ఆలయం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఆధారంగా వచ్చే వీడియోలు రూపొందిస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ భక్తి ప్రయాణానికి మా ఛానల్ తోడుగా ఉంటుంది.